మార్గశిర మాసం అంటేనే మార్గం చూపేది అని అర్థం. ఈ మాసంలో లక్ష్మీనారాయణులిద్దరికీ పూజ చేసుకోవాలి. ఈ మాసంలో లక్ష్మీ పూజ చేసుకుంటే మనకి ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవిని పూజించాలి. ఈ మాసంలో లక్ష్మీనారాయణులిద్దరినీ భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ పూజకి కొన్ని నియమములు పాటించాలి. సంపదలు కలగటానికి ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతానికి ఆచరించవలసిన నియమములు. ఈ వ్రతం ఆచరించే స్త్రీలు శుచిగా ఉండాలి. తలకి నూనె రాసుకోకూడదు. చిరిగిన వస్త్రాలు ధరించకూడదు. తల దువ్వకూడదు. ఇంటిని మొత్తం ముందు రోజున అంటే బుధవారం రోజున శుభ్రం చేసుకోవాలి. ఇంటిలో గొడవలు పడకూడదు. స్నానం పూజ చేయకుండా ఏమీ తినకూడదు. ఆ రోజు అమ్మవారికి చేసిన ప్రసాదం బయట వారికి ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇంట్లోని వారే తినాలి. గురువారం సాయంత్రం తులసికోట దగ్గర దీపాలు పెట్టాలి. ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు రెండు పక్కల పెట్టాలి. ముందు రోజు రాత్రి ఇంటికి అంటే బుధవారం రోజు రాత్రి తోరణాలు కట్టుకోవాలి. ఐదు లక్ష్మీవారాలు మనం ఈ పూజ చేసుకోవాలి. లక్ష్మీవారం అంటే అమ్మవారికి ఇష్టమైన రోజు కనుక మనం ఆ రోజున పూజ చేసుకోవాలి. మార్గశిర మాసంలో నాలుగు వారములు, పుష్యమాసంలో వచ్చే మొదటి వారము, మొదటి గురువారం నాడు ఐదు వారాలు మొత్తం పూజ చేసుకోవాలి. స్త్రీలందరూ శుచి అయ్యి ఈ పూజను చెయ్యాలి. సంపదలు కలగటానికి ఈ వ్రతం చేస్తారు. గురువారం నాడు వీలైతే పసుపు రంగు చీర, పసుపు రంగు గాజులు వేసుకోవాలి. గురువారం రోజున అప్పుగా కానీ ఏ విధంగా కానీ ధనం ఎవ్వరికీ ఇవ్వకూడదు. మీరు నివసించే ఇంటిలోనే మీరు ఈ వ్రతం చేసుకోవాలి. ఈరోజు తలస్నానం అంటే తలంటుకోకూడదు. తల మీద నీళ్లు పోసుకోవచ్చు. తలకి నూనె రాసుకోరాదు గురువారం నాడు. అమ్మవారి చిత్రపటం ఆకుపచ్చని రంగు చీరతో ఉన్న అమ్మవారి చిత్రపటం తీసుకుని ఒక పీటకి పసుపు రాసి ఆ పీట మీద అమ్మవారి నుంచి అమ్మవారి ఎడమ పక్కన వినాయకుడి ప్రతిమను కానీ లేదా మా పసుపు వినాయకుడిని కానీ పెట్టుకోవాలి. అలాగే లక్ష్మీనారాయణ విగ్రహాన్ని కానీ ఫోటో కానీ ఉంటే పెట్టాలి. అమ్మవారి ఫోటోకి కలువ పువ్వులతో ఇంకా రకరకాల పువ్వులతో సుగంధం సుగంధభరితమైన పువ్వులతో అలంకరించుకోవాలి. మీ శక్తి కొలది పండ్లు నైవేద్యానికి ఉంచుకోవాలి. అమ్మవారికి షోడశోపచారములతో పూజ చేయాలి. అమ్మవారిని అష్టోత్తరముతో ఎర్రటి అక్షతలతో కానీ కుంకుమతో కానీ అష్టోత్తరం చదువుతూ పూజ చేసుకోవాలి. అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత విష్ణు అష్టోత్తరంతో విష్ణుమూర్తిని అర్చించాలి. తర్వాత నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంగా మొదటి వారం పులగం సమర్పించాలి. రెండో గురువారం అట్లు తిమ్మనం, మూడో వారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం చిత్రాన్నం గారెలు, ఐదో వారం పెసరపప్పు బూరెలు నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యం తర్వాత నీరాజనం సమర్పించి మంత్రపుష్పం చదవాలి. తర్వాత ఎర్రటి అక్షంతలు చేతిలో ఉంచుకొని వ్రతకథ చదువుకోవాలి.
వ్రత కథ. మార్గశిర లక్ష్మీవారపు వ్రత కథ. ఒక పల్లెలో ఒక బ్రాహ్మణ బాలిక ఉండేది ఉండేది. ఆమె మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసి ఆడుకోచుండేది. సవతి తల్లి తన బిడ్డను ఎత్తుకొనుటకు ఆ బాలికకు ఓ బెల్లం ముక్క పెట్టేది. ఆ బెల్లం ముక్కను ఆమె బొమ్మకు నైవేద్యం పెట్టి ఆడించుతూ ఉండేది. కొంతకాలమునకు ఆమెకు యుక్త వయస్సు రాగా పెండ్లి అయ్యెను. ఆమె అత్తవారింటికి వెళుచూ తన బొమ్మను కూడా తీసుకొని పోయింది. ఆమెతో మహాలక్ష్మియు వెడలిపోయింది. అందుచే ఆమె అత్తవారింట ఆమెకు సకల సంపదలు కలిగెను. పుట్టింట గర్భదరిద్రము దాపురించెను. ఆ సంగతి తెలుసుకొని ఆమె తన తమ్ముని రప్పించి ఒక చేతికర్రను తొలిపించి అందు వరహాలు వేసి దానిని తమ్మునికి ఇచ్చెను. అతడు దానిని తీసుకుని వెళ్ళుచూ దారిలో ఒక చెట్టునకు చేరవేసి కాలకృత్యములు తీర్చుకొనుచుండెను. అంతలో ఆ ద్రోవన పోవుచున్న వాడు ఆ కర్రను తీసుకుని పోయారు. అతడు వచ్చి కర్రను వెతుగ్గా దొరకలేదు. చేయనది లేక అతడి ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ళకి ఆమె తమ్మునకు కబురంపి ఇంటికి పిలిపించుకుని పరిస్థితి ఎట్లున్నది అని అడిగింది. అతడి ఇంటి పరిస్థితి ఎప్పటి వట్లే ఎప్పటి వలనే ఉన్నదని తెలిపాడు. అందుకు ఆమె విచారించి ఒక చెప్పులు జోడు నిండా వరహాలు పోసి దానిపై గుడ్డ కప్పి ఒక జతను తండ్రికి ఇవ్వవలసిందని చెప్పి అతనికి ఇచ్చింది. అతడు వాటిని తీసుకుని పోతుండగా దారిలో దాహం వేసింది. వాటిని అతడు ఒక చెరువు గట్టు మీద పెట్టి నీరు తాగుచున్నాడు. అంతలో ఒక కుక్క వచ్చి ఆ చెప్పుల జతను పసిగట్టి వాని నోటితో కరుచుకొని పారిపోయింది. అతడు గట్టు మీదకు వచ్చి చూసేసరికి చెప్పులు లేవు. వెతికి వెతికి వాటిని ఎందు కనిపించక అతడు ఇంటికి వెళ్ళిపోయాడు. మరి కొన్నాళ్లకు ఆమె తన తమ్ముణ్ణి మరలా పిలిపించి అచ్చటి పరిస్థితి ఎట్లున్నది అని అడిగింది. అతడు చెప్పులు పోయినవని చెప్పినచో అక్క కోపగించునని భయపడి ఆ సంగతి చెప్పకుండా అతడి పరిస్థితి ఎప్పటి వల్లే ఉన్నదని తెలిపాడు. అది విని ఆమె ఒక గుమ్మడికాయను తొలిపించి దాని నిండా వరహాలు పోసి తమ్మునికి ఇచ్చింది. దానిని తీసుకుని వచ్చినప్పుడు అతను ఒక చెరువు గట్టు మీద పెట్టి నీటిలోనికి దిగాడు. అప్పుడే ఆ త్రోవను పోవుచున్న కోమటి ఒక ఒకడు ఆ గుమ్మడికాయ ఉండడు చూసి దాన్ని పట్టుకుని వెళ్ళిపోయాడు. ఆ బ్రాహ్మణుడు చెరువు గట్టు మీద గుమ్మడికాయ కనిపించకపోవుటచే ఇంటికి వెళ్ళిపోయాడు. కొంతకాలమునకు ఆమె పుట్టింటి సంగతులు తెలుసుకున్నటకు వెళ్ళి నోము పట్టించినచో దరిద్రము తీరుతుందని తలంచి తల్లిదండ్రులను తన ఇంటికి తీసుకుని వెళ్ళింది. ఒకనాడు ఆమె తల్లితో, అమ్మ, ఈవేళ మార్గశిర లక్ష్మీవారము కనుక మనము నోము నోచుకొనవలయను, నీవు ఎంగిలి పడవద్దని చెప్పింది. ఆమె అట్లే అని పిల్లలకు చద్దన్నం పెట్టుచు అలవాటు ప్రకారం ఒక ముద్ద నోట్లో వేసుకుంది. అంతలో కుమార్తె వచ్చి నోము నోచుటకు స్నానం చేయమని పిలిచింది. తల్లి ఆమెతో, అమ్మ, నేను పిల్లలకు చద్దన్నం పెట్టుచు పొరపాటున మర్చిపోయి ఒక ఒక ముద్ద నోట్లో వేసుకున్నానని చెప్పింది. అది విని ఆమె వారికి భాగ్యము కలుగుట కష్టమనుకొని తాను మాత్రము నోము నోచుకుంది. ఇంతలో రెండవ లక్ష్మీవారం వచ్చింది. అప్పుడు ఆమె తల్లికి నోట్లో ఏమీ వేసుకొనకుండా నోము నోచుకొనవలనని చెప్పింది. ఆమె అందులకు ఒప్పుకొని పిల్లలకు తలంటి నీళ్లు పోయిచు నూనె గిన్నెలో మిగిలిపోయిన నూనెను తలకు రాసుకుంది. కుమార్తె వచ్చి తల్లిని నోము నోచుకొనుటకు స్నానం చేయవలసిందని కోరింది. కానీ ఆమె మరిచిపోయి తలకు నూనె రాసుకున్న సంగతి చెప్పింది. అయ్యో, ఈ వారం కూడా వృధా అయిపోయిందే అనుకొని ఆమె మాత్రము మరలా నోము నోచుకుంది. తర్వాత మూడవ లక్ష్మీవారం రాగా ఆమె తల్లితో, అమ్మ, ఈ వారమైనా జాగ్రత్తగా ఉండి నోము నోచుకో అని గట్టిగా చెప్పింది.
ఆమె అట్లా అట్లాగే చేస్తానని చెప్పి పిల్లలకు తలదూచు తాను కూడా తలదూకుంది. అంతలో కుమార్తె వచ్చి తల్లిని స్నానమునకు రమ్మని పిలిచింది. తల్లి మరిచిపోయి తలదూకున్న సంగతి చెప్పింది. అది విని దరిద్రులను బాగు చేయటం మానవులకు సాధ్యము కాదని అనుకొని తానే నోము నోచుకుంది. కొద్ది రోజుల్లో నాలుగవ లక్ష్మీవారం వచ్చింది. ఆ వారమైనా తల్లి చేత నోము నోపించవలన పట్టుదలతో ఆమె తల్లిని ఒక గోతిలో కూర్చుండబెట్టి పైన ఒక బల్లను మూతవేసి తాను తన పనులను చేసుకొనుచుండెను. ఇంతలో పిల్లలు అక్కడున్న అరటిపళ్ళు తిని వాటిపై తొక్కలను తీసి బల్ల సందు నుండి గోతిలో వేశారు. అందులో ఉన్న తల్లి దురదృష్టవంతురాలు గడిచి ఆ తొక్కలను తింది. అంతలో కుమార్తె వచ్చి పైనున్న బల్ల తీసి తల్లిని స్నానమునకు రమ్మని పిలిచెను. ఆమె నేను అరటిపళ్ళ తొక్కలు తిన్నానమ్మా అని చెప్పింది. కుమార్తె చాలా విచారించి మరలా తనే నోము నోచుకుంది. తర్వాత ఐదో వారం నాడు కుమార్తె తల్లి చెంగును తన చెంగునకు ముడివేసుకొని తన వెంటన ఆమెను తిప్పుచూ పనులన్నింటినీ ముగించుకున్న తర్వాత ఆమె చేత కూడా స్నానము చేయించి నోము నోయించింది. కూతురు పూర్ణకుడుములు నైవేద్యం పెట్టినప్పుడు మహాలక్ష్మీదేవి స్వీకరించింది. తల్లి పెట్టినప్పుడు మాత్రము స్వీకరించలేదు. అది చూసి కుమార్తె అట్లు చేయుటకు కారణమేమిటని మహాలక్ష్మీదేవిని అడిగింది. అందుకు ఆమె, అమ్మాయి, నీ చిన్నతనంలో నీవు నా బొమ్మతో ఆడుకొనుచుండగా నీ సవితి తల్లి నిన్ను చీపురు పుచ్చుకొని కొట్టింది. అందుచేతనే నేను ఆమె నైవేద్యం పుచ్చుకొనటలేదని. అప్పుడు ఆ కుమార్తె తల్లి ఆమె తప్పు క్షమించి నైవేద్యం స్వీకరించి వారికి భాగ్యం అబ్బినట్లు చేయ చేయమని ప్రార్థించింది. మహాలక్ష్మిని ప్రసన్నురాలిని చేసుకుంది. ఆ తర్వాత సంవత్సరం ఆమె తల్లితో నోము పట్టిన మొదటి వారము పులగము, రెండవ వారం పరమాన్నము, మూడవ వారము ముద్ద కుడుములు, నాలుగవ వారము చిత్రకలమాన్నములు, ఐదవ పుష్యమాసపు లక్ష్మీవారము నాడు పూర్ణ కుడుములను సమారాధన పెట్టించి నోమును పూర్తి చేయించెను. పిమ్మట ఆమె పుట్టింటి వారు దరిద్ర విముక్తులయ్యి ధనధాన్యములతో తులతూగుచుండిరి. ఉద్యాపనము పైన చెప్పిన విధముగా మార్గశిరమున వచ్చు నాలుగు లక్ష్మీవారములు నోము నోచుకొని పుష్యమాసమున మొదటి లక్ష్మీవారము నాడు పూర్ణకుడుములను మహాలక్ష్మికి నైవేద్యం పెట్టవలెను. నోము నోచుకుని వారము నాడు కథ చెప్పుకొని అక్షతలు వేసుకొని నేతిపిండి వంటలతో ముత్తైదువులకు సహపంక్తి భోజనము పెట్టవలెను. కథలోపమైన వ్రతలోపం ఉండరాదు. పద్ధతి తప్పినా ఫలము తప్పకూడదు. ఈ కథ చదువుకున్న తర్వాత లక్ష్మీ స్తోత్రం కూడా చదువుకొని నీరాజనం సమర్పించాలి అమ్మవారికి.